లోకమునందు సర్వ జగన్నియామకుడిగా, పరబ్రహ్మ స్వరూపుడిగా, తొలి పూజలు అందుకునేటువంటి దైవముగా, సుప్రసిద్ధమైనటువంటి స్వరూపముతో ఈ జగత్తునందు అవతరించినటువంటి పరిపూర్ణ పరబ్రహ్మ స్వరూపం ఏదైతే ఉందో అదే మహాగణపతి యొక్క స్వరూపము. గణపతి పూజ లేనిదే ఏ కార్యక్రమము ఆరంభము కాదు. అందుకే గణేశ పురాణాది పురాణముల యందు సర్వజగన్నియామకమగు పరిపూర్ణ పరబ్రహ్మ స్వరూప పరమాత్మ తత్వమే గణపతి యొక్క తత్వముగా కీర్తించబడ్డది. ఇక్కడ గణపతి అనేటువంటి శబ్దమునకు అర్థాన్ని కనుక చూసుకున్నట్లయితే గణశబ్ద సమూహస్య వాచక పరికీర్తితః గణానాం పతిః గణపతిః. కాబట్టి దీన్ని బట్టి కనుక మనం చూసుకున్నట్టయితే సర్వదేవ మానవ అధ్యక్షుడిగా ఈశ్వరుడైనటువంటి గణపతే పరమాత్మ స్వరూపుడిగా మనందరి చేత ఆరాధించబడుతున్నాడు అని. అందుకే గణేశుడి యొక్క తత్వాన్ని ఆమూలాగ్రం కనుక పరిశీలనగా చూస్తే ఇటు మంత్రశాస్త్రమునందు, ఇటు వేదాంత శాస్త్రమునందు, ఇటు ఆగమాదులయందు, ఇటు పూజా పద్ధతులయందు చాలా అనేకమైనటువంటి రహస్యములు మనకు గోచరిస్తూ ఉన్నాయి. పురాణ కాలము నుంచి ఆరాధించబడుతున్నటువంటి పురాణ దేవతగా, వేదమంత్రములయందు ఆరాధించబడుతున్నటువంటి వైదిక దేవతగా, అలాగే గణపతి యొక్క పూజా పద్ధతి ఒక్క భారతదేశంలోనే కాదు, ఇతర దేశ సంస్కృతుల యందు కూడా గణపతి యొక్క ఆరాధన కనిపిస్తున్నది. అంటే ఎంత ప్రఖ్యాతంగా ఈ గణపతి యొక్క ఆరాధన చెప్పబడ్డదో మనం గమనించవచ్చు. కాబట్టే శివపురాణంలో ఒక కథ, తారకాసుర సంహారం చెయ్యాల్సి వచ్చినప్పుడు శివుడికి అనేక ఆటంకములు వస్తే శివుడు తారకాసుర సంహారం చెయ్యటానికి గణపతి పూజ చేసినట్టుగా శివపురాణ వచనం. మరి అదే శివపురాణంలో గణపతి శివుడికి కుమారుడిగా, శివకుమారుడిగా అవతరించినట్టుగా ఒక కథనం. విష్ణువు ఒక కథ ప్రకారంగా పార్వతీదేవి పుణ్యక వ్రతాన్ని ఆచరిస్తే ఆ పుణ్యక వ్రతానికి ఫలముగా తానే గణపతిగా అవతరించినట్టుగా బ్రహ్మవైవర్త పురాణ వచనం. ఇలా గణపతి యొక్క అవతారములు, గణపతి యొక్క ఆవిర్భావ సంబంధమైనటువంటి కథలు చిత్ర విచిత్రములుగా పురాణముల యందు చెప్పటం జరిగింది. అసలు ఈ గణపతి చతుర్థి యొక్క ప్రాముఖ్యత ఏమిటి అంటే ఒక్కొక్క దేవతా ఉపాసనకు ఒక్కొక్క తిథి ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. గణపతికి సంబంధించినటువంటి ఉపాసన శీఘ్రముగా ఫలించాలి అంటే ఒకటే ఒకటి, అది చతుర్థి.
అందుకే గణపతి సహస్రనామ స్తోత్రము యందు చతుర్థి ప్రీతి ఉన్నటువంటి దేవత అని వర్ణించడం జరిగింది. కాబట్టి చతుర్థి గణపతి యొక్క ఉపాసనా తిథి. మరి చతుర్థికి గణపతికి సంబంధం ఏమిటి అంటే దీనికి సంబంధించి ఒకానొక ఆఖ్యానము ప్రకారంగా గణపతి బ్రహ్మవైవర్త పురాణంలో గణపతి ఖండంలో చెప్పబడినటువంటి కథ. మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్థి రోజున గణపతి అవతరించినట్టుగా ఈ జగత్తులో ఒక కథ. మరి భాద్రపద శుద్ధ చతుర్థి వినాయక చతుర్థి, ఈ కథ యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే మనకు స్పష్టంగా గణేశ పురాణంలో ఉపాసనా కాండములో మనకు 50వ అధ్యాయము స్పష్టంగా శివుడు పార్వతీదేవికి చెప్పినటువంటి గణపతి వ్రతము అనేటువంటిది ఒకటి కనిపిస్తూ ఉన్నది. ఇది మనకు వినాయక చతుర్థికి సంబంధించినటువంటి కథగా కనిపిస్తూ ఉన్నది. అందుకే ఇది గణపతి చతుర్థి అంటే గణపతి పుట్టినరోజు అని అనుకుంటారు భాద్రపద మాసంలో శుక్లపక్ష చతుర్థి రోజున. కాదు, ఇది గణపతికి గణాధిపత్యం లభించినటువంటి రోజుగా కీర్తించబడుతూ ఉన్నది. అందుకే గణపతి చతుర్థి అంటే గణపతికి ఆధిపత్యం లభించినటువంటి రోజు అని మనకు గణేశ పురాణ కథనం అనేటువంటిది కనిపిస్తూ ఉన్నది. ముఖ్యంగా మీరు ఎప్పుడైనా ఉపాసనాకాండం, గణేశ పురాణంలో లీలాకాండము, ఉపాసనాకాండము, సృష్టికాండం ఇలా మూడు రకాలుగా ఉంటుంది. దీని యందు ఉపాసనాకాండము యందు గణపతి ఆరాధన, గణపతి తత్వ ప్రతిపాదన, గణపతిని ఆరాధించినటువంటి దేవీ దేవతల యొక్క విశేషములన్నీ కూడా ఇక్కడ గణేశ పురాణంలో ప్రధానంగా చెప్పడం జరిగింది. విశేషం ఏంటంటే గణపతి ఆరాధన చేసినటువంటి అమ్మవారు మొట్టమొదలు పార్వతీదేవి.